Say no to bad habits. చెప్పవే చెల్లమ్మ మన అమ్మకి, చెప్పరా అన్నయ్య మన నాన్నకి.
చెప్పవే చెల్లమ్మ మన అమ్మకి, చెప్పరా అన్నయ్య మన నాన్నకి.
బాబాయికి, మావయ్యకి, తాతయ్యకి, అమ్మమ్మకి, మన దోస్తుకి. పొగ తాగితే అది పగబడతది, ఆరోగ్యం అంతా చెడగొడతది.
పొగ తాగితే అది పగ పెడతాది, ఆరోగ్యం అంతా చెడగొడతాది.
చెప్పవే చెల్లమ్మ మన అమ్మకి, చెప్పరా అన్నయ్య మన నాన్నకి.
చెప్పవే చెల్లమ్మ మన అమ్మకి, చెప్పరా అన్నయ్య మన నాన్నకి.
చిన్ననాటి నుండి నీకోసం అమ్మ నాన్న
చిన్ననాటి నుండి నీకోసం అమ్మ నాన్న
నిద్రాహారాలు మాని నిన్ను ఎంతగాని చేస్తే,
నిద్రాహారాలు మాని నిన్ను ఇంతగాని చేస్తే,
నిర్లక్ష్యం చేసి నువ్వు చెడు అలవాట్లకు పోకు,
చెడు అలవాట్లకు పోకు,
వజ్రం లాంటి నీ ఆరోగ్యం చెరచబోకు,
ఆరోగ్యం చేర్చబోకు,
పొగ త్రాగే అలవాటు ఎన్నటికీ దరి చేర్చకు.
చెప్పవే చెల్లమ్మ మన అమ్మకి, చెప్పరా అన్నయ్య మన నాన్నకి.
చెప్పవే చెల్లమ్మ మన అమ్మకి, చుట్టా బీడి సిగరెట్ అన్నీ పొగాకుమయం,
చుట్టా బీడి సిగరెట్ అన్నీ పొగాకుమయం,
ఖైనీ గుట్కా పాను మసాలాలు కూడాను,
ఖైనీ గుట్కా పాన్ మసాలాలు కూడాను,
ఈ cigarette heroin brown sugar morphine,
brown sugar morphine,
గంజాయి సారాయి దొరలవాట్లు దూరం చేయి,
దొరలవాట్లు దూరం చేయి,
పొగలోని సుడులన్నీ క్యాన్సర్గా చుట్టుముట్టును.
చెప్పవే చెల్లమ్మ మన అమ్మకి, చెప్పరా అన్నయ్య మన నాన్నకి.
చెప్పవే చెల్లమ్మ మన అమ్మకి, చెప్పరా. గంజాయి నల్ల మందు మాదక ద్రవ్యాలు,
గంజాయి నల్ల మందు మాదక ద్రవ్యాలు,
తాగడము వాడకము ట్రాఫికింగ్ చేయడము,
తాగడము వాడడము ట్రాఫికింగ్ చేయడము,
చట్టపరంగా నేరం ఇరవై ఏళ్ళు జైలు పాలు, ఈగిల్ బృందం నిన్ను వెంబడించి వెంటాడును, బాధ్యతగా నిలబడి ఈ టోలు ఫ్రీకి ఫోను చేయరా.
ఇరవై ఏళ్ళు జైలు పాలు, వెంబడించి వెంటాడును, One nine seven two.
చెప్పవే చెల్లమ్మ మన అమ్మకి, చెప్పరా అన్నయ్య మన నాన్నకి. బాబాయికి మావయ్యకి తాతయ్యకి అమ్మమ్మకి మన దోస్తుకి.
Say no to drugs and abuse.
Thank you.